నీవడుగుకున్న 40 దినములు నేడుతో తీరుచున్నవే. ఇంత ధనుకు మాకిచ్చినది ఒక్క ఒక్క కాసైనను లేదే. ఇక నీవిచ్చిదవని మాకెట్లు నమ్మకము. ఇప్పుడు మాత్రము ఏ లీలల్ సవరిల్తు మారుణము రాజా, ఏ లీలల్ సవరిల్తు మారుణము. కొంప గోడియే ఇంత కూడే లేదు, ఏ లీలల్ సవరింతు మారుణము. ఏమిటి ఇంక చంపెదవు పంపి నీకు ఏనాటి బాకీలన్న నిన్ను కొట్టువాడెవడు? చిక్కిల్ మీకు జుట్టు రాజా, చిక్కిల్ మీకు జుట్టు పత్రాల సాక్ష్యముల, పత్రాల సాక్ష్యముల, పత్రాల సాక్ష్యముల నిన్ను బలిమి మీదల్ రచ్చ కీర్తింపగన్ రాజా. ఏ నీలల్ సవరిల్తు మారుణము.
అయ్యా, పత్రములు సాక్ష్యములు ఏల కావలియను?
ఏమయ్యా?
సత్యాచరమునకు నా మానసం ఒప్పదయ్యా, నా మానసం ఒప్పదు.
నీ సత్యం నీ కొంపకింతటి చేడవుటకు మూలము. అయ్యో అమాయకుడా, ఇంతలో చిన్నప్పుడు కూడా సత్యము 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 అని ఉగులాడుచునివేమయ్యా? గటినైనే నరరాదు కాని విను నీ సత్యం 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 బెడి కొంపకింతటి చేడవుటకు మూలము. ఇప్పటికి నన్ను మించిపోలేదు తీర్చుటకేదా తిరులంబు మీ కనినా తీరున్ మీకు మా బాధ అంతట ఊరేగము సత్తు చిత్తనుచు చిత్తు సత్తనుచు చింతల్వాసి బహిరాగి వై. రాజా, అట్లు కాదన్న ఈ పట్టున ఎంత ధనముని ఎట్లా జిత్తువయ్యా? వైదిక వృత్తి సంపాదింతునంటివా ఇడుగము రాచపోకడలు నీకు రాచరికంపు శౌర్యమున తెచ్చువటల్లా దశమాలి కేవల్ దిక్కు లేదు. వడిజు వర్తనము చే గడిజంతునంటివా అరచేత గృద్ధి కౌపైన లేదు. పోనిము వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా. అవునయ్యా, వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా. లేదు భూవసతి గోష్పాదమంతా ఇందు ఏదేని వ్యాపారమందదగిన అంత పుణ్యంబు పుట్టిన ఇంత ధనము కట్టు కట్టున ఈ స్వల్పకాలమున గడచు ఈనాటి తోడమా గడువు దినము. ఆ ఆ ఆ ఆ ఆ ఆ